దేశంలోనే అత్యంత వేగంగా పురోగమిస్తూ అన్ని రంగాల్లో సత్తా చాటుతున్న తెలంగాణ రాష్ట్రానికి తగు రీతిలో కేంద్రం సహాయ సహకారాలు అందించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్రాన్ని కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న భట్టి కేంద్ర ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సమావేశమై మూడు ముఖ్యమైన వినతిపత్రాలు అందజేశారు. తెలంగాణలో వ్యవసాయ రంగానికి నిరంతర విద్యుత్ సరఫరాతో పాటు భవిష్యత్ అవసరాల దృష్ట్యా పునరుత్పాదక ఇంధన రంగాన్ని బలోపేతం చేసేందుకు గాను రాష్ట్ర ప్రభుత్వం పటిష్ట కార్యాచరణను అమలు చేస్తోందని ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి వివరించారు. పీఎం కుసుమ్ కంపోనెంట్ ఏ కింద 500 కిలోవాట్ నుంచి 2 మెగావాట్ల సామర్థ్యం కలిగి మొత్తం 4000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ను తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాలని విన్నవించారు. పునరుత్పాదక ఇంధన రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ఫలితాలను దృష్టిలో ఉంచుకుని కేటాయింపులు చేయాలని కేంద్ర మంత్రిని కోరారు. రాష్ట్రంలోని వ్యవసాయ రంగానికి శాశ్వత పరిష్కారంగా సౌర పంప్ సెట్లు ఏర్పాటు చేయాలని రాష్ట్రం భావిస్తోందన్నారు. ఈ నేపథ్యంలో పీఎం కుసుమ్ కంపోనెంట్ బి కింద 1,00,000 సౌర పంపు సెట్లను ఇవ్వాలని భట్టి విక్రమార్క కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని కోరారు.
రాష్ట్రానికి సోలార్ పవర్ లో భాగంగా ఇవ్వటానికి సిద్ధపడిందో దాంట్లో కుదించి 1000 మెగావాట్లకే కుదించినటువంటి సమాచారం అందిన వెంటనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి గౌరవ మంత్రివర్యులు ప్రహ్లాద్ జోషి గారిని కలిసి దాన్ని తిరిగి 4000 మెగావాట్లుగా ఉంచాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అట్లాగే కుసుమ్ సికి సంబంధించి కూడా 1 లక్ష పంప్ సెట్లకి ఇళ్లకి సంబంధించి కుసుమ్ సిలో కూడా కన్సిడర్ చేయమని చెప్పడం జరిగింది. స్పీడ్ గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని, తెలంగాణ సోలరైజేషన్ లో కానీ మిగతా రెన్యూవల్ ఎనర్జీలో కానీ ముందుంటుందని చెప్పి వారికి మొత్తం సమాచారం అంతా ఇస్తూ భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహాయ